హలో అండి, నేను మీ శ్రీవల్లి. నేను మీకు ఈరోజు మినప సున్నుండలు అయితే చేసి చూపిస్తానండి. ఇవి కేజీన్నర మినపగుళ్ళు అండి, పొట్టులేనివి. తర్వాత 300 గ్రాములు అయితే రేషన్ బియ్యం తీసుకున్నానండి. రేషన్ బియ్యం అయినా వేయచ్చు, సోనా మసూరి బియ్యం అయినా వేసుకోవచ్చండి. అంటే అర కేజీకి 100 గ్రాములు చొప్పున 300 గ్రాములు రేషన్ బియ్యం తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఇనప మూకుడు అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత అది కొంచెం బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇవి మినపగుళ్ళు కొద్ది కొద్దిగా వేసుకుంటూ దోరగా వచ్చే వరకు వేపుకోవాలండి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చూసారు కదా, ఇవి ఎర్ర రంగులోకి వచ్చే వరకు కూడా దగ్గరే ఉండి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఎర్ర రంగులో వచ్చే వరకు కూడా వేపుకోవాలండి. ఇక చూసారు కదా, ఇలా ఎర్రగా ఉండాలన్నమాట. దగ్గరే ఉండి ఈ పని చేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేరే ప్లేట్లోకి వేసేసుకుందాం. ఈ మినపగుళ్ళు మాత్రం మనం దగ్గరే ఉండి చక్కగా ఇలా వేపుకోవాలి. లేదంటే మనం మంట హై ఫ్లేమ్లో పెట్టేసామంటే పైనంతా మాడిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉంటుందండి. అలా ఉంటే కనుక సున్నుండ అసలు రుచిగా ఉండదు. మనం ఇలా కొంచెం ఓపికగా దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా కూడా ఇలా ఎర్రగా చూసారు కదా, ఇలా ఎర్రగా రావాలండి. మనం 2 గింజలు తీసుకుని నోట్లో వేసి చూసుకుంటే కరకరలాడతాయి. అలాగైనా మనం చూసుకోవచ్చు. ఇప్పుడు ఇవి వేరే ప్లేట్లోకి అయితే నేను వేసేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. నేను ఈ కేజీన్నర 2 సార్లుగా అయితే వేపుకుంటున్నానండి. ఇవన్నీ కూడా వేరే ప్లేట్లోకి వేసేసుకోవాలండి. ఇవి కొంచెం చల్లారాలన్నమాట. ఇందాక నేను సగం వేసుకున్నాను కదా, ఉన్న సగం కూడా వేసేసుకోవాలి. ఇవి కూడా అలాగే సేమ్ ఎర్రగా వచ్చే వరకు వేగాలండి. ఇవి కొంచెం ఇలా వెడల్పుగా చేసుకుని ఆరబెట్టేసుకోవాలండి. కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు మరబట్టించుకోవాలి. అదే మూకుడులో 300 గ్రాములు బియ్యం తీసుకున్నాం కదండి, అవి కూడా వేసుకుని వేపుకోవాలన్నమాట. అది కూడా సేమ్ అలాగే ఎర్రగా వచ్చే వరకు వేగనివ్వాలి. ఇది కొంచెం ముందు హై ఫ్లేమ్లో పెట్టుకోండి, కొంచెం త్వరగా వేగుతాయి. ఈ బియ్యం వేగుతున్నప్పుడు అలా తిప్పుతూనే ఉండాలండి, ఎక్కడ ఆగకూడదు. ఎందుకంటే ఆగామంటే మాడిపోతాయి. కాబట్టి పక్కనే దగ్గరే ఉండి అలా స్పీడ్గా తిప్పుతూ అట్లా ఎర్రగా వచ్చే వరకు వేపాలి. చూసారు కదా, ఇంకొంచెం కలర్ అయితే రావాలండి.
చూసారు కదా, ఈ కలర్లోకి వచ్చిన తర్వాత, కలర్లోకి వచ్చాక తీసేసుకోవాలండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇవి కూడా వేరొక ప్లేట్లోకి వేసుకుని రెండు కూడా చల్లారనివ్వాలి. చూసారు కదా, మినుములు బియ్యం అయితే రెండు ఇలా కలిపేసామండి. ఇవి శుభ్రంగా చాట్లో కానీ ప్లేట్లో కానీ వేసి కంపల్సరిగా అయితే చెరుక్కోవాలి, లేకపోతే కొంచెం తుక్కు అది ఉంటుందండి, దుమ్మదిని. మనం మినుములు వేపక ముందైనా చెరుక్కోవచ్చు, వేపిన తర్వాత అయినా కూడా చెరుక్కోవచ్చు అండి. వేపిన తర్వాత చెరిగితే ఇంకేమైనా తుక్కున్నా కూడా శుభ్రంగా వచ్చేస్తుంది. ఇలా మీరు మినుములన్నీ కూడా కలిపేయారండి. ఈ రెండు కలిపేసి క్యాన్లో పోసుకుని మరైతే పట్టించేసుకోవాలి. మీకు సున్నుండలు చేసేటప్పుడు అయితే మళ్ళీ చూపిస్తానండి. ఇందాక మినపగుళ్ళు మరపట్టించాం కదండి, ఇది మనకి కేజీన్నర పిండి అయితే వచ్చిందండి. దీంట్లోకి నేను ఒక అర కేజీ నెయ్యి తీసుకున్నాను. తర్వాత కేజీ పంచదార అండి. పంచదార అయితే ఏం పౌడర్ చేయ అవసరం లేదు, అలాగే వేసేసుకోవచ్చండి. నేను ఒకసారి మీకు ఇప్పుడు వేసేటప్పుడు చూపిస్తాను. పిండిలో పంచదార వేసుకోవాలండి. నేను కేజీన్నర మినపగుళ్ళు, 300 గ్రాములు బియ్యానికి ముప్పావు కేజీ పంచదార అయితే వేసుకుంటున్నానండి. కరెక్ట్గా సరిపోతుంది స్వీటు. అందులోకి పంచదార అయితే మాత్రం పౌడర్ ఏమి చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇలాగే వేసేసుకోవాలండి.
నేను
దీంట్లో పంచదారతో పాటు నెయ్యి కూడా అలా వేసేసుకోవాలి. పంచదార పిండిలో మధ్యలో వేసుకుంటాం కదండి, అందులో గోరువెచ్చగా ఉన్న నెయ్యి అందులో వేసేసుకోవాలండి. అలా వేసేసి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి.
కొందరు.
చేతికి ఉండ వచ్చే వరకు నెయ్యి వేసుకోండి. అలా ఒకసారి మొత్తం కలిపేస్తే తెలుస్తుంది మనకి. కావాలంటే మళ్ళీ కొద్దిగా వేసుకోవచ్చు. ఆ వేడికి పంచదార కరిగిపోతుందండి. పిండి అంతా కలిసే వరకు నెయ్యి అలా వేసుకోవాలండి. వేసుకుని మొత్తం పిండి అంతా కలిసిపోవాలి. చేతికి ఉండ రావాలన్నమాట. మనం ఉండ చుట్టుకునేటప్పుడు సున్నుండ చేతికి ఉండ వచ్చేయాలి అలాగా. చూసారు కదా, పిండి అంతా అలా ఆ విధంగా కలిపేసుకోవాలండి. నాకైతే ముప్పావు కేజీ పంచదార కరెక్ట్గా అర కేజీ నెయ్యి అయితే పట్టేసింది. పిండి చేతిలో తీసుకుని అలా కొంచెం నొక్కుతూ అలా ఉండ చేసుకోవాలండి. అన్నీ కూడా అలాగే ఉండలు చేసేసుకోవాలి. అన్నీ కూడా అదే విధంగా ఉండలన్నీ సమానంగా చేసేసుకోవాలండి. నెయ్యి కరెక్ట్గా సరిపోయింది కాబట్టి అలా నొక్కితే ఉండ చుట్టుకుపోతుంది.
అన్ని ఉండలు కూడా ఈ విధంగా చుట్టేసుకోవాలండి. చూసారు కదా, ఆ విధంగా అయితే అన్నీ కూడా ఒక్కొక్కటిగా మొత్తం చుట్టేసుకోవాలి. చూసారు కదండి, సున్నుండలు అయితే చేయటం అయిపోయింది. కేజీన్నర మినుములకి ఈ సున్నుండలు అయితే నాకు అయ్యాయండి. ఇది నేను పంచదార గ్రైండ్ చేయకుండా పౌడర్ కాకుండా పలుకులుగా వేసాను కదా. ఈ సున్నుండ చాలా టేస్ట్గా అనిపిస్తుందండి. ఇలా వచ్చాయండి, చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి మీరందరూ కూడా ట్రై చేసి చూడండి. ఈ పంటికి కూడా మనం తినేటప్పుడు కూడా కొన్ని సున్నుండలు అలా మనకి పంటికి అంటుకుపోయినట్టు కొంచెం నోట్లో అలా ముద్ద ముద్దగా ఉన్నట్టు అనిపిస్తుంది. అలాగే ఏముండవు, చాలా రుచిగా ఉంటాయండి. మా చుట్టాలందరూ కూడా సున్నుండలు చేసుకుంటారు, కానీ మా సున్నుండలు అంటే చాలా ఇష్టపడతారండి. కంపల్సరిగా కావాలని అడుగుతారు. మేము ఈ భోగి స్పెషల్గా ఈ సున్నుండలు అయితే సంక్రాంతి చేసుకున్నామండి. నేను ఒక 8 నెలల నుంచి కూడా నేను వీడియోలు ఏమీ పెట్టట్లేదు. మళ్ళీ ఈ రోజు నుంచి ఈ వీడియోతో మొదలు పెడుతున్నానండి. మీరందరి సపోర్టు నాకు కావాలండి. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నా వీడియోలు చూస్తున్న వాళ్ళందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి సపోర్టు నాకు కావాలండి. Thank you very much.